నమస్తే, J M six టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి పట్టుదల మరియు కృషితోనే కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మరియు లా కాలేజీ జిల్లా ఆర్టీఎం మెంబర్, రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పడాల రాహుల్ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల, లా కళాశాలలకు ఈ సంవత్సరం నుండే అడ్మిషన్లు ప్రారంభిస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకోవడం పట్ల జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ముత్యం శంకర ఆధ్వర్యంలో నేడు నగరంలోని ఇందిరా చౌక్ వద్ద సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, జిల్లా ఆర్టీఏ మెంబర్ పడాల రాహుల్ హాజరై జిల్లా యూత్ అధ్యక్షులు ముత్యం శంకర్ గౌడ్ గారితో పాటు కాంగ్రెస్ నేతలతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచి బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పడాల రాహుల్ మాట్లాడుతూ శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి కరీంనగర్కి లా కాలేజీ ఆడిషన్లు, హుస్నాబాద్కి ఇంజనీరింగ్ కాలేజీ ప్రారంభిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, సహచర మంత్రులకు, ముఖ్యంగా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి జిల్లా యూత్ కాంగ్రెస్ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు.
చౌరస్తాలో యువజన కాంగ్రెస్ పక్షాన పొన్నం ప్రభాకరన్న గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. శాతవాహన యూనివర్సిటీని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీయే మనకి ఇక్కడికి తీసుకొచ్చింది. అయినా టీఆర్ఎస్ పార్టీ దీన్ని పట్టించుకోకపో పట్టించుకోలేదు పదేళ్ల పాటుగా. ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ రోజు శాతవాహన యూనివర్సిటీలో లా కాలేజీని కానివ్వండి మరియు ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఏర్పాటు చేస్తున్న పట్ల మా యువజన కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యా సంస్థలు కానీ విద్యా రంగాన్ని కానీ ఎప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ పార్టీలో ఏటీసీలు కానివ్వండి, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు కానివ్వండి, మరియు ఈ ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ కాంగ్రెస్ పార్టీయే ఇచ్చింది. డైట్ ఛార్జీలను కూడా కాంగ్రెస్ పార్టీ పెంచి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి మా యువజన కాంగ్రెస్ పక్షాన అధిష్టానానికి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
పేరు పేరు
నా పేరు ముత్యం శంకర్, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, కరీంనగర్.